ఓయ్, ఏం పని నీకడా?
ఏముంది ఇల్లు బాబు?
ఆ?
ఇల్లు కడుతున్నా.
ఎవడు నీకు బాబు? బాబు ఎవడు అంటున్నా నీకు? పొద్దున్న ఎక్కువ చేయబాక.
మర్యాద మర్యాద ఇచ్చుకోవాలి.
బాబు ఎవడు? బాబు ఎవడు?
బాబు ఎవడింది?
చంద్రబాబుని పిలుచుకో, లేకపోతే మీ బాబుని పిలుచుకో, మీ పిల్లల్ని పిలుచుకో. ఎవడు బాబు అంటా నువ్వు?
బాబు ఎవడింది?
చంద్రబాబుని పిలుచుకో, లేకపోతే మీ బాబుని పిలుచుకో, మీ పిల్లల్ని పిలుచుకో. ఎవడు బాబు అంటా నువ్వు?
నేను నా ఇల్లు నేను కట్టుకోవటానికి ఎవరు నువ్వు అసలు?
మర్యాద మాట్లాడు. ఆ?
ఏంది అసలు పలానా
బైపాస్ మీద ఇల్లు ఎవడు కట్టమన్నా నిన్నడా?
బైపాస్ అంటే బైపాస్ ఎక్కడో ఉంది.
ఆ?
బైపాస్ ఎక్కడో ఉంది.
ఆ.
ఇది నా స్థలం ఉంది.
అవన్నీ కుదరవు, కట్టొద్దు, కట్టకూడదు.
ఎవరు చెప్పాడు?
బైపాస్ పక్కన అసలు నిన్ను ఎవడు కట్టమన్నాడా? దేనికి కట్టా నువ్వు?
అంటే నా స్థలంలో నేను కట్టుకోవటానికి నువ్వెవడో రా?
దేనికి కట్టావు? ఆ?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడు?
నా స్థలంలో నేను కట్టుకోవటానికి నువ్వెవడో రా?
ఆ?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడు అబ్బాయి, నీ స్థలం అయినా ఈడ ఇల్లు కట్టకూడదు అంతే.
ఎవడు చెప్పాడు?
పీకేసాయి.
ఎవడు చెప్పాడు?
పీకేసాయి.
ఎవడు
మొన్న కడతంటే చూసా నిన్ను. ఆ రోజు నిన్ను లేపేయాలి అసలు, ఎందుకు కడుతున్నావు అని. ఆ? ఆ.
అయితే దీంట్లో కట్టకూడదు.
కట్టొద్దు, తీసేయి, పగలు ఇంకో. ఏం పిల్లలు చేసేలా కడుతున్నావే, పెద్ద మగోడివా?
ఎవరు
అంటే నీకంటే మగోళ్ళు లేరని ఎవడు కట్టలేదు మేడం.
ఎవరున్నారు ఇక్కడ కట్టొద్దని చెబుతాను నీకు?
బైపాస్ మీద కట్టి అమ్మాయిలకి రెంట్లకి ఇచ్చి నువ్వు ఎవరన్నా రేపులు చేస్తే నువ్వు కడతావు, నువ్వు చూస్తావు దాన్ని. జన
నా స్థలంలో నేను కట్టుకుంటే నేను వాళ్ళకి ఇచ్చేది వీళ్ళకి ఇచ్చేది నాది నేను కట్టుకుంటే ఏం మాట్లాడుతున్నా?
ఎవరు? అవును, జనాలకు అద్దెలకి ఇస్తావు. ఏడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా రేపులు జరుగుతాయి, మటలు జరుగుతాయి, ఏడున్న వాళ్ళు ఇది చేస్తారు. ఏం చేస్తావు నువ్వు?
అరే
నిన్ను ఉరి శిక్ష చేస్తాడు ఇప్పుడు, నిన్ను ఐసు గంటలు పెట్టి కొట్టిస్తా. నిన్ను ఉరి శిక్ష చేస్తాడు ఇప్పుడు, నిన్ను ఐసు గంటలు పెట్టి కొట్టిస్తా.
చెప్పేది నువ్వు.
నువ్వు ఖాళీ చేయి.
నేను ఇల్లు కట్టుకుంటున్నా.
ఆ.
కట్టుకునే దానికి నువ్వు వచ్చి ఏదోదో మాట్లాడుకున్నావు.
ఏంది అది?
సంబంధం లేని విషయం.
ఆ.
పైపోసికి అమ్మాయిలకి దీనికి అంటున్నావే, ఇల్లు కట్టుకొని ఉండొద్దా?
ఆ. ఉండొద్దు, తీసేయి.
ఆ. ఎందుకు తీసేయాలా?
ఎవరికి రెంట్లకి ఇద్దామని చూస్తున్నా నువ్వు?
ఎవరు చెప్పారు నీకు?
ఎవరు నువ్వు?
నీ సంగతి కుమార్ వస్తున్నాడు ఇప్పుడు. రా తమ్ముడు, ఇక్కడ నన్ను ఇల్లు కట్టొద్దు అంటాడు. రా, ఇక్కడికి రా, మన మూలకి రా, ఇట్లా చివరికి రా, హైవే పక్కనే.
ఎవరిని పిలుస్తున్నావు అంట నువ్వు?
వస్తున్నారు.
ఆ.
నీ సంగతి ఇప్పుడు ఉంది.
ఎవరిని పిలుస్తున్నావు అంటున్నా నువ్వు?
కట్టొద్దన్నావు కదా?
దేనికి? దేనికి?
ఇల్లు కట్టొద్దన్నావుగా.
కట్టబాక.
దేనికని?
తీసేయి.
ఇది నా పట్టు, ఇదిగో ఖాతాలు ఖాతాలు చెప్పి ఖాతాలు, ఖాతాలు.
అయ్యా, ఏయ్. ఏయ్, అవన్నీ వద్దు. ఏ కాగితాలు?
ఖాతాలు చెప్పమంటావు, ఖాతాలు.
కాగితాలు అండర్వేర్ లో పెట్టుకుని తిరుగుతున్నా. కాగితాలు అండర్వేర్ లో పెట్టుకుని తిరుగుతున్నా.
ఖాతాలు అడుగుతారా నీలాంటి వాళ్ళు?
కాగితాలు అండర్వేర్ లో పెట్టుకుని తిరుగుతున్నా.
నీలాంటి ప్రతి ఎదవ వచ్చి అడుగుతారు. నా పట్ట పొలంలో అడుగు. బై బస్కి నాకు 20 గజాలు తేడా ఉంది.
ఏయ్, ఏయ్, నేను చెప్పేది నువ్వు ఇక్కడ కడతాం మాకు ఇష్టం లేదు, నువ్వు తీసేయి.
తీసేయాలి.
తీసేయ్.
ఎవరిని తీసుకురాచుకెళ్ళి.
ఆ?
ఎవరు తీసుకురాపో.
ఎవరినో తీసుకొస్తారట.
ఎవరు తీసుకురాపో.
ఎవరిని? ఏయ్!
అంతా మీలాంటి వాళ్ళు వచ్చి నా అంత చెత్త మర్చిపోయింది.
ఎవరు?
చెత్త మహాలన్నీ వచ్చి ప్రతి ఓడొచ్చి ఇల్లాపు, ఇల్లాపు, నువ్వు ఇల్లు కట్టొద్దు.
నువ్వా?
ఏంది ఇది?
దేనికి కడుతున్నా? పెద్ద ఇల్లు వేసేవే అమ్మో.
పెద్ద ఇల్లు అంటే?
ఎనిమిది గదులు ఇల్లు కడుతున్నావా? ఈయన కాదండి, ఎవరు ఇల్లు కట్టమన్నా ఈయనకేం సంబంధం ఉండి కడుతున్నా నువ్వు?
హైవే కావాలంటే చూడు ఎంత స్థలం ఇచ్చాను.
ఎవరికి?
ఎంత పొలం పోయింది చూసావా?
ఎవడు ఇమ్మన్నాడు?
మరి నా ఆ?
డబ్బులు దెంగలా? డబ్బులు దెంగలా? ఎవడు ఇమ్మన్నాడు?
మరి నా ఆ?
డబ్బులు దెంగలా? డబ్బులు దెంగలా?
ఏ?
ఊరికి ఇచ్చా నువ్వు?
వద్దు.
మర్యాద మాట్లాడు. ఊరికి ఇచ్చావా? ఇల్లు తీసేయి.
చేసి అయిపోయింది.
మేము ఊరుకోవట్లా.
నేను ఉండదని కట్టుకుంటున్నాను.
అబ్బాయి, ఇక్కడ కుర్రోళ్ళము, మాకు ఇష్టం లేదు. నువ్వు ఇల్లు ఏడ ఉండటం కూడా ఇష్టం లేదు. ఎల్లుండు, ఏడ ఉండిపో, సమాధుల్లో కట్టుకోపో.
ఎక్కడ ఉండాలి?
సమాధుల్లో.
ఎక్కడ ఉండాలి?
సమాధుల్లో.
సమాధుల్లో.
సమాధుల్లో ఇల్లు కట్టుకో.
కట్టిందని పీకేమంటా?
పీకేయి. ఏంది?
నా ఇల్లు పీకేమంటావా?
ఆ? డేయ్!
నా ఇల్లు పీకన్న మాట అన్నావా? నీ తలకాయ పగలగొట్టి చంపేస్తా ఇప్పుడు నేను.
ఏడా? ఈడ కొట్టయ్యా.
ఏడా?
ఏడా? ఈడ కొట్టు, కొట్టు.
ఇప్పుడు ఏడా?
ఏడా? ఈడ కొట్టయ్యా. ఏడా? ఈడ కొట్టు, కొట్టు. మరి లేవడం. ఆ?
ఏడా?
ఎందుకు కట్టా మరి? డేయ్!
స్థలంలోకి వచ్చి ఏమనుకున్నావు కావాలా?
దేనికి?
ఇల్లు కట్టొద్దు అంటున్నావే.
కట్టబాకు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు నీకు?
ఆ?
వాళ్ళ నెంబర్ చెప్పు. నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ కడతానికి?
మా బాబు చంద్రబాబు ఇచ్చాడు.
ఆ?
మా బాబు చంద్రబాబు ఇచ్చాడు.
ఆ?
నాకు అర్థం కాలేదు సార్.
మా బాబు చంద్రబాబు ఇచ్చాడు.
నేను ఇందాక అనుకున్నా, బాబు అన్నప్పుడు అనుకున్నా, నువ్వు ఏదో మామూలోడు కాదని.
అవును.
చదువుతున్నా నీకు మర్యాదగా.
ఓ, వెళ్ళిపో.
వెళ్ళను, నువ్వు ఖాళీ చేయి.
ఓ, ఇల్లు పేర్లు వచ్చినాయి.
నేను ఒకటి చెప్తున్నా, నేను నువ్వు మర్యాద ఖాళీ చేయి.
చేయను.
లేకపోతే చాలా దెబ్బతింటావు.
చేయను. వెళ్ళిపోవాలా?
దెబ్బతింటావా? తీసేస్తావు ఇప్పుడు?
పని ఆపొద్దు, నువ్వు వెళ్ళిపోవాలా?
ఆపు. ఎందుకు పెడతనా?
ఏ తమ్ముడు.
అన్నయ్య.
నువ్వు వెళ్ళిపో.
అన్నయ్య.
నువ్వు వెళ్ళిపో.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
అన్నా.
వెళ్ళొద్దు, వెళ్ళను. ఆపు, ఆపు, ఆపు. ఎందుకు పెడతనా?
ఏంది?
ఈ చెత్త వేసింది మేమే.
ఇల్లు కట్టుకుంటే శుభ్రం చేసేస్తున్నా.
కట్టకూడదు.
ఆ?
కట్టే హక్కు ఎవరిచ్చారు? Use responsibility, use mans, use responsibility, use mans.
Too good.
ఏయ్, నాకు మా ఊరి ఇంగ్లీషే సరిగ్గా అర్థం కాదు, నువ్వు ఒకడివే.
You girl raping high.
ఇది నా సొంత పట్టారా నాయన.
మర్యాదగా మాట్లాడు.
నువ్వు ఎవరు తెచ్చుకున్నావు?
ఆ?
ఎవరిని పిలువు.
ఎవరిని?
ఎవరిని పిలువు.
పిలిచాడు, నేను పిలుస్తాను, నాకు అవసరమైంది.
వాళ్ళిద్దరు పిలువు.
నేను
వాళ్ళిద్దరు పిలువు. దిగిరా మనం.
ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, నువ్వు పిలుచుకో ఎవరినో.
వస్తారు, పెద్దలు వస్తారు.
పెద్దలు వచ్చే, పెద్దలు వచ్చిందా వాళ్ళని కూడా కొడతా.
60 సెంట్ల పొలంలో 30 సెంట్లేమో బైపాస్కి పోయింది. పోయిందా? ఇంకెంత ఉంది? 30 సెంట్లు ఉంది. 30 సెంట్లు ఉంటే మేము ముగ్గురు అన్నదమ్ములమి. ముగ్గురు మూడు 10 రూపాయలు నా 10 సెంట్లు నేను కట్టుకున్నాను. అదిగో.
మీ అన్నదమ్ముడు కడతలేదుగా.
కట్టుకుంటాడు తర్వాత.
ఆ?
అది పెద్ద ఎవరు కట్టినప్పుడు?
వాళ్ళు కట్టినప్పుడు కట్టు. వాళ్ళు కట్టినప్పుడు కట్టు.
ఇప్పుడు అది అన్న ఇది, అది ఇంకొకటి నాది చిన్నోడిని కాబట్టి లాస్ట్ చివరన.
ఇప్పుడు నువ్వు కట్టింది తీసేయ్. హలో హలో బెదరు, హలో హలో బెదరు, కట్టింది తీసేయి.
ఏడ తీసేది?
ఆ?
ఎంత చేసుకుని తీసేది ఏంది?
నువ్వు తీసేయమన్నప్పుడు తీసేయి.
మరి ఎవరు తీసుకొస్తే?
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాళ్ళతో పాటు ఈ రోడ్డుతో పాటు నిన్ను కూడా బాగా తెగిస్తా.
నేను
కట్టింది కూడా.
ఇల్లు పగల కొడతానన్నావా? ఎవరు నువ్వు? నా ఇల్లు పగల కొడతాను నువ్వు.
ఆగు. అరే ఆ?
నా ఇల్లు పగల కొడతానే నువ్వు.
ఆ.
ఎవరు తీసుకురా.
ఎవరిని? ఇందాక రాయి పెట్టి చంపోయి ఇప్పుడు ఏమో మీద రెండు పీకేవు.
అవును. అవును.
ఆ.
అవును.
ఎందుకు కొడతా?
నా ఇల్లు న్యాయం కాదు అడిగింది.
న్యాయం అడిగితే కొడతావా? న్యాయం అడిగే మరి.
ఇల్లు కట్ట ఎందుకంటే దానికి అన్ని ఖాతాలు తీసుకుని వచ్చి నువ్వు ఇదిరా సంగతి అని అడిగితే అది దాంట్లో రుజువు ఉందని చెప్పి ఆపుతా.
నువ్వు కట్టొద్దు.
నా స్థలాన్ని నేను కట్టుకోవద్దు అంటున్నావే?
ఎందుకు కట్టొద్దు చెప్తున్నా? నీకు ఫస్టే చెప్పా రాగానే. నువ్వు కడతానికి నీకు హక్కు జూరి ఇచ్చారు.
ఉంది.
అవసరంలా?
ఉంది.
కట్టొద్దన్నా.
కడతాను మా అమ్మ నాన్న ఇచ్చారు.
దేనికి కడతావు?
మా అమ్మ నాన్న ఇస్తే మా స్థలం కట్టుకున్నా.
దేనికి కడతావు? తాడి చెట్లు ఏమైపోవాలి? నీ నుంచి ఎన్ని తాడి చెట్లు తీసేశాడా?
ఏడా?
ఆ? ప్రకృతిని ఎందుకు నరికావు?
తాడి చెట్లు అంటే తప్పదు, ఒక చెట్టు రెండు చెట్లు అడ్డం వస్తాయి కాబట్టి చేస్తాం.
ఎందుకు తీసావు? ఆ రోజే నీకు ఉరి శిక్ష పడేది తాడి చెట్లు కేసు పెట్టినట్టయితే.
రిక్కేస్తా నిన్ను ఇప్పుడు.
దేనికి?
రిక్కేస్తా నిన్ను ఇప్పుడు.
దేనికి?
తెలుసా?
తడబడబాక. నువ్వు తాడి చెట్లు నరికినందుకు నిన్ను మామూలుగా ఉండదు నీకు.
తాడి చెట్టు అడ్డం వచ్చి ఇంటికి వచ్చింది, తీసేసావు, దాని తప్పులేదు. ఎందుకంటే సరే సరే సరే.
బాత్రూలు చేత కొట్టిస్తా నిన్ను. ఏయ్!
సర్లే.
అదే.
సర్లే లే.
ఏం సర్లే?
నువ్వు వెళ్ళిపోవాలి, కింద దిగండి.
నేను వెళ్ళను, వెళ్ళను. ఎట్లా చేస్తావు చెయ్యి, ఎడే ధర్నా చేస్తా. ఒక 20 మందిని ఆడవాళ్ళని తెచ్చి ఆడవాళ్ళు చేస్తాను తింటావు, ఆడవాళ్ళు చేస్తాను తింటావు.
నీ అమ్మ పాపాన్ని నా స్థలంలోకి వచ్చి నీ వెనక ఎవరుండరు?
ఆ?
ఎవరుండరు? తీసుకురా మరి.
వెనకాల ఎవరు ఉండ అవసరం, నేనే ఉండా.
పిచ్చి బట్టి వచ్చావా?
ఎవరు?
నీకు పిచ్చా? స్థలం మీదకి వచ్చి ఇల్లు కట్టొద్దు, అది కట్టొద్దు, ఇది కట్టొద్దు అన్నావు తెలుసా?
కట్టకూడదు.
నువ్వు ఇద్దరు ముగ్గురు వచ్చుంటే ఏదో అలా నిజమే కావాలనుకోవచ్చు. నువ్వు ఒక్కడు వచ్చి ఇల్లు కడతానికి నువ్వు కట్టి తక్క
నేను చెప్పాను నీకు కడతాను.
నువ్వు కట్టి చెప్తున్నావు. నువ్వు నా స్థలం మీద నువ్వు.
అరే అరే, ఆగు ఆగు ఆగు.
వెళ్ళిపో. వెళ్ళిపో.
ఆ?
వెళ్ళిపో.
నేను వెళ్ళను.
నరికేస్తా.
ఏ, వెళ్ళను పెద్ద అయినా నువ్వు ఖాళీ చేయి, మర్యాద ఖాళీ చేయి దయచేసి.
సంగతి తెలవదు
ఏడ కట్టబాక, ఏడన్నా సమాధుల్లో కట్టుకోపో.
వెళ్ళిపో.
సమాధుల్లో కట్టుకోపో. ఏయ్, వెళ్ళిపో. ఏయ్, నువ్వు అటు ఏడకి వెళ్తున్నా?
వెళ్ళిపోమన్నా నిన్ను.
నువ్వు మర్యాద గిట్రా రా. నువ్వు ఏడకి వెళ్తున్నా?
ఏంది?
ఏడకి వెళ్తున్నా? నన్ను గొల్ల గొల్ల కొట్టి నువ్వు నీ ఇష్టం వచ్చిన దేనికి కొడతా?
అవును, నాకు హక్కు ఉంది కాబట్టి. నా ఇల్లు, నా పొలం.
ఖాళీ చేసేయ్.
నువ్వు దీని ఇక్కడికి వచ్చి నువ్వు కట్టొద్దంటే నువ్వెవడవే?
ఎవరు?
నువ్వు.
గ్రామంలో నువ్వు తప్పు చేస్తున్నావు. ఇది అమ్మాయిలు గీయటానికి, అమ్మాయిలు బోకరింగ్ చేస్తానికి నువ్వు కడుతున్నావు నువ్వు ఇప్పుడు.
ఇక్కడ అవ్వాలేదు పెట్టలేదు అమ్మాయిలు పోకలు. ఇక్కడ అవ్వాలేదు పెట్టలేదు అమ్మాయిలు పోకలు.
ఆగు.
అట్టనంటే నమ్ముతారని నటన కోసమే, యాక్షన్ కోసమే చేసినట్టు ఉంది నువ్వు
అవును, చేస్తా. ఏయ్, ఆగు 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 ఆగు.
ఆగు.
నా సంగతి తెలియదు వాళ్ళకి నీకు.
ఎందుకు? ఎందుకు?
గుర్తు పెట్టుకో.
గుర్తు పెట్టుకుంటాం కాదు, నువ్వు ఖాళీ చేయి, ఖాళీ చేయి.
ఏమనుకున్నావు?
నువ్వు అమ్మాయిలు తెచ్చి వ్యాపారం చేస్తానికి ఇవన్నీ చేస్తున్నావు అని మాకు అర్థమైపోయింది. నువ్వు అందరికి చెప్పేసి నాలుగు ఊర్లో పిలిచి నీ వ్యవహారం తేలుస్తా నేను.
వెళ్తా. తెలుసు, తెలుసు, తెలుసు.
ఏంది? ఫోన్ లాక్కున్నావు, నా ఫోన్ లాక్కున్నావు నువ్వు.
నీ ఫోన్ కాదు, నీ గుండె కలిపి పీకేలా.
దేనికి పీకుతా?
స్థలం మీదకి వచ్చి నా దగ్గర దౌర్జన్యం చేసినందుకు నీ గుండె కలిపి పీకే చేయాలి తెలుసా?
దేనికి పీకుతా?
అరే, ఇల్లు కట్టుకుని నేను చేసుకు సరే, మీదేమన్నప్పుడు ఉంటే ఉందనుకో, నువ్వు మాట్లాడడానికి అర్థం ఉంటే నువ్వు చేసిన తప్పు అంటే నేను తీసేస్తా. నా స్థలం నేను ఏడో కట్టుకుంటుంటే.
నువ్వు చేసే తప్పు.
తప్ప? సరే, మరి ఎలా మాట్లాడదాం పదా.
ఎవరితో మాట్లాడతావు?
ఉంటారుగా.
ఎవరు?
ఉన్నారు గ్రామంలో అందరూ ఉంటారు.
అవన్నీ నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఖాళీ చేయి.
చేయాలా? నేను చేయలే.
దేనికి చేస్తావు? దేనికి చేస్తావు?
ఇప్పుడు నేను ఖాళీ చేయాలనుకో, అది పాప ఇప్పుడు నువ్వు నిన్ను కట్టేయాలి ఇప్పుడు ఇక్కడ.
దేనికి కడతా?
ఇప్పుడు నేను తప్పు అనుకో, నన్ను అందరు
నా ఫోన్ పగలు దెంగేవు, నా ఫోన్ పగలు దెంగేవు.
ఫోన్ కాదు.
ఎందుకు పగలు దెంగా?
ఫోన్ కాదు అసలు.
ఏయ్, నువ్వు ఖాళీ చేయి, ఖాళీ చేయి.
10,000 అయినా కడతా నీకు ఇప్పుడు పౌన్ కింద.
నువ్వు అవన్నీ వద్దు, ఖాళీ చేయరా. ఇక్కడ నీ పని అయిపోయిందిరా.
అయిపోయింది.
ఏయ్.
ఏందిరా నాన్న? ఇందాక నుంచి ఏందిరా పాపం వచ్చేది సరే పాపం ఏదో మాట్లాడుతున్నా అనుకున్నావు అనుకో. ఏం మాట్లాడుతున్నాడా?
ఏం మాట్లాడాను?
ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఆగు. మీద కొట్టబాక.
కాదు, నా స్థలంలోకి నువ్వు రావద్దు.
బాబాయ్, 10 మందిలో పెట్టి నేను అట్ల కాడుతాం, వాతలు పెట్టిస్తాం. 10 మందిలో పెట్టి నేను అట్ల కాడుతాం, వాతలు పెట్టిస్తాం ముడ్డి మీద.
పెట్టేస్తావు, పెట్టేస్తావు.
ఎక్కువ చేసావంటే.
ఎంత కాపాడుతున్నాను?
ఏం కనపడుతున్నా? రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు కళ్ళు, రెండు ముక్కులు. ఏయ్, పో. ఎందుకు చనిపో?
నువ్వు మళ్ళీ ముందు బయట బా.
ఆ?
బయట బా.
ఎడకే? ఏయ్.
బయట పో. మళ్ళీ పెద్ద మనగాళ్ళకి వచ్చి ఏలు చూపిస్తున్నా బేడా. ప్రతి నా కొడుకు వచ్చి ఇల్లు ఖాళీ చేయమని అన్ను. ఎట్ట పడితే అట్ట మాట్లాడను.
బైపాస్ మీద ఆగు.
ఆ?
బైపాస్ మీద ఎవడు కట్టమన్నా నిన్ను?
కాదు, ఎక్కడెక్కడ నా కొడుకులు అందరూ వచ్చి నా స్థలాన్ని ఖాళీ చేయమని అంటే ఎవడు నువ్వు?
దేనికి?
ఎవడు నువ్వు?
అరే.
ఓయ్, అసలు నువ్వు ఖాళీ చేయమంటే నువ్వు ఎవడవే?
ఆ?
ఎవడవే? ఎవడరా?
నీ పని అయిపోయింది, ఆగు. ఆగు, నీ పని తేలుస్తాం, ఆగు. అయిపోయింది, ఆగు.